ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేయడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఇంట్లో దీపం వెలిగించరాదు. ఒకవేళ అలా చేస్తే మాత్రం కష్టాలను కొని తెచ్చుకున్నట్టేనని వేదపండితుల అభిప్రాయం. ఇంట్లో పూజలు చేయడం, దీపం వెలిగించటం, పరిహారాలు పాటించడం, ఉపవాసాలు ఉండటం, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం, నదీ స్నానాలు చేయడం, ఇలా మనం ఏం చేసినా సరే మన కుటుంబానికి మంచి జరగాలని, అలాగే మన కష్టాలన్నీ తీరిపోవాలని దేవుడిని పూజిస్తాము. ఇలా భగవంతుని ఆరాధించేటప్పుడు కొన్ని నియమనిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. దీపారాధనలో చేసే కొన్ని తప్పులు వల్ల మనకు పుణ్యం దక్కకపోక పాపం చుట్టుకుంటుంది. పూజలో దీపం వెలిగించేటప్పుడు ఏ సమయంలో దీపం పెట్టాలి, భగవంతుడిని ఎలా ఆరాధించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో కనీసం ఒక్కసారైనా సరే శివాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించి నీటితో పరమశివుడిని అభిషేకించి బిల్వదళాలను సమర్పించిన వారికి ఆ పరమేశ్వరుడు ఎంతో ముక్తుడై కోరిన కోరికలను తీరుస్తాడు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తప్పకుండా రెండుసార్లు స్నానం చేసి దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో సుఖసంతోషాలు వర్ధిల్లుతాయి. ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సమయంలో దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఆ దీపానికి దైవశక్తి ఏర్పడుతుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయాలి. బ్రహ్మముహూర్తంలో ఒక దీపం వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం 4 గంటల నుండి 5:30 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. కనీసం వారంలో ఒక్కసారైనా సరే బ్రహ్మముహూర్తంలో ఇంట్లో దీపారాధన చేయండి. ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వాళ్ళు ఉదయం 10 గంటల్లోపే ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం 10 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో దీపం వెలిగించకూడదు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అసలే వెలిగించకూడదు. ఈ సమయంలో దీపాలు వెలిగించడం వీలు కాకపోతే మీ మనసులో ఇష్టదైవాన్ని తలుచుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం పూజలు చేసేవాళ్లు సూర్య అస్తమయం తర్వాత ఇంటిని శుభ్రపరచుకొని 6 గంటల సమయం నుండి 7 గంటల్లోపే దీపారాధన చేసేయాలి. ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం దీపారాధన చేయడం ద్వారా పరమశివుని అనుగ్రహం పొందవచ్చు.
అలాగే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు సాయంత్రం 6 గంటల సమయంలో ఆవు నేతితో ఇంట్లో దీపారాధన చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడట. కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో మాత్రం దీపం వెలిగించకండి. అగ్గిపుల్లతో వెలిగించే దీపాలకు ఎటువంటి పుణ్యం దక్కదని గుర్తుంచుకోండి. కొవ్వొత్తితో కూడా దీపం వెలిగించకూడదు. ఎందుకంటే కొవ్వొత్తులో ఉండే మైనాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేస్తారు. కాబట్టి అగరవత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మీరు వెలిగించే దీపాలకు పుణ్యం దక్కుతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 3 వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే 5 వత్తులతో దీపారాధన చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు 5 వత్తులతో దీపం వెలిగిస్తే అతి కొద్ది రోజుల్లోనే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. ఇక శనివారం పూజ చేసేవాళ్లు బియ్యపిండితో ఒక ప్రమిదను తయారుచేసి పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. చాలామంది గుడిలో కొబ్బరికాయను కొట్టే ముందు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదు. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త సంపద పెరుగుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు ఉండవు. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. దక్షిణ ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు. ఎంత కష్టమైన కోరికైనా సరే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే తీరిపోవాలంటే దేవుని ముందు ఒక దీపం వెలిగించి ఎండుద్రాక్షను నైవేద్యంగా పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఖచ్చితంగా ధూపం వేయాలి. కార్తీక మాసంలో లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు కింద దీపారాధన చేసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే కష్టాల నుండి విముక్తి లభిస్తుందని విశ్వాసం. ప్రతినిత్యం దీపారాధన చేయలేనివాళ్లు కార్తీక పౌర్ణమి రోజున కాని, కార్తీక సోమవారం రోజున కాని 365 ఒత్తులను ఆవు నెయ్యితో తడిపి తులసికోట ముందు కాని శివాలయంలో కాని దీపాన్ని వెలిగించవచ్చు. డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి ముందు దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. తులసి ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు కొలువై ఉంటాయి. ఇక కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సుఖసంతోషాలు లభించడంతో పాటు స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి లభిస్తుంది. పవిత్రమైన కార్తీక మాసంలో పేదవారికి నువ్వులను దానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది.
ఈ కార్తీక మాసంలో ఏ ఇంటి ముందైతే దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి అడుగుపెడుతుందట. ముఖ్యంగా కార్తీకమాసం వెళ్లిపోయేలోపు కార్తీక పురాణాన్ని చదివినా, కనీసం కార్తీక పురాణం విన్నా సరే రెట్టింపు పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆ పరమశివుడికి బోలా శంకరుడనే పేరు ఉంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను మనం మనస్ఫూర్తిగా వేడుకున్నా సరే, మనం చేసే పూజలు చిన్నవైనా సరే శివయ్య ఖచ్చితంగా కరుణిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.